హలో అండి, welcome to Aadhyashannu vlogs. School ఉంటేనేమో మా పిల్లలు పొద్దున్నే లేచి స్కూల్కి వెళ్ళడం, రెడీ అవ్వడం, హడావిడి అంతా వేరే ఉండేది. స్కూల్ లేదు కదా, లేచేసరికి లేట్ అవుతుంది. 9, 9:30కు అట్లా మెల్లగా లేస్తున్నారు. నేను కూడా ఇక పొద్దున్న లేపడం ఎందుకులే అని చెప్పేసి నేను కూడా ఊరుకుంటున్నా. నేను కూడా ఇప్పుడే టీ తాగుతున్నా. టీ అనేది ఇంకా చాలా ఫేవరెట్ అండి. యాక్చువల్గా తాగొద్దు అంటారు కానీ ఇంకా టీ తాగకుండా అసలు టిఫిన్ అన్న చేయకుండా ఉంటాను కానీ టీ తాగకుండా మాత్రం అస్సలు ఉండను. నా ఫేవరెట్ అసలు. మా పిల్లలు కథం సైలెంట్గా ఉన్నారు అనుకునే లోపే కంప్లైంట్లు, ఒకరి మీద ఒకరు అన్నయ్య ఇదన్నారు, చెల్లి అదన్నారు అని చెప్పేసి కంప్లైంట్ చేస్తూనే ఉన్నారు మా పిల్లలు. వాళ్ళకి కొంచెం లైట్గా టీ అంటే చిన్నగా ఉన్నప్పుడు కొంచెం అలవాటు అనమాట. నేను తాగిన తర్వాత వాళ్ళకి కొంచెం కొంచెం ఇవ్వడం అట్లా అలవాటు ఉండే. ఇల్లు అయితే చూడండి, ఊడ్చేటప్పుడు మనకి పెద్ద వస్తువులు ఉన్నాయనుకోండి, అన్నీ ఒక దగ్గర పెట్టి ఊడవడం అనేది మనకు బర్డెన్ అనిపించదు. ఈ చిన్న చిన్న వస్తువులు కింద పడేస్తే వాటిని సర్ది ఊడవడం అనేది అసలు చాలా చిరాకు అనిపిస్తుంది. కానీ ఎక్కడ ఇల్లుని ఇల్లులాగా ఉంచుతారా వీళ్ళు? మార్నింగ్ ఈవినింగ్ చెత్త చెత్త చేయడము ఇదే సరిపోతుంది. అగో మా పాప లాక్కొని నేను ఊడుస్తా నేను ఊడుస్తా అని చీపురు తీసుకుంది. సరేలే ఊడవని, ఆమె కూడా చిన్న చిన్న పనులు ఇట్లా టైం పాస్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ఇచ్చేసిన. డైలీ తులసి చెట్టుకు వాటర్ పోయడం అనేది అయితే మా పాపకే వదిలేసినానండి. అది వరకు నేనే చూసుకునేదాన్ని, ఇంట్లో ఉంటుంది కదా అని డైలీ మార్నింగ్ ఇక ఈమెతోటే పోయిస్తా. చెట్లు అంటే ఇదివరకు చిన్న చెట్లు ఉండేవి కానీ అవి ఎండిపోయినాయి, ఇక మేము కూడా పట్టించుకోలేదు. తులసి చెట్టు మాత్రమే డైలీ వాటర్ పోస్తాం, అదొకటే మంచిగా ఉంటుంది. ఇక ఆమెకు అట్లా చెట్లు కూడా పెంచుదాము అని మా పాపకి బాగా ఇష్టం, కానీ ఎక్కడ అవి అసలు ఏనుకోనే ఏనుకోవు. పిల్లలు దోశ కావాలంటే దోశ పోస్తున్నానండి. స్కూల్కి అయితే ఇంతంత బాక్స్ పెట్టినామంటే ఆ బాక్స్ తిని మధ్యాహ్నం లంచ్ తిని గమ్మున ఇంటికి వచ్చేటోళ్ళు. ఇప్పుడైతే 1 అవర్ 1 అవర్కే నాకు ఏదైనా చేసి పెట్టు, ఏదైనా చేసి పెట్టు, ఇది కావాలి అది కావాలి అని చెప్పేసి ఒకటే అడగడము. ఏదైనా చేస్తే మళ్ళీ కడుపు నిండా తింటారా అంటే తినరు, కొంచెం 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 తినడం అనే ఒక అలవాటు ఉంది వీళ్ళకి. తింటుండగా కూడా మా బాబు రిమోట్ అసలు వదిలేదే లేదు. టీవీకే తెలుసు, వద్దు అంటే ఫోన్కే తెలుసు, టీవీకే తెలుసు. ఇక వాళ్ళు మాత్రం ఏం చేస్తారులేండి, ఎవరు ఆడుకోవడానికి లేకుండా వాళ్ళని ఎటు పంపించకుండా తప్పక టీవీకి అట్లా వాళ్ళని వదిలేయడం అవుతుంది. ఇక వాళ్ళు లేదు అంటే ఎంతకని వాళ్ళైనా ఏం చేస్తారు. ఇక ఇంకొక 1 మంత్ ఈ బాధలు పడడం తప్పదు. ఇక కిచెన్లోకి వస్తే మాత్రం పెద్ద పని ఏదన్నా ఉంది అంటే ఈ బోళ్ళేనండి. ఎంత టైం టేకింగ్ అంటే ఎంత దోమినా బోళ్ళు పడుతూనే ఉంటాయి, పడుతూనే ఉంటాయి. ఈ సమ్మర్లో అయితే మరీ ఎక్కువైపోయినాయండి. పిల్లలు ఉండడం వల్ల ఏదో ఒక వంట చేయడము ఈ బోళ్ళకే అయిపోతుంది టైము. బోళ్ళన్నీ తోమేసి ఆ సింక్ ఒకటి క్లీన్ చేసుకొని కూర్చున్నామంటే కిచెన్లో అసలు ఏం పని లేని ఫీలింగ్ వస్తుంది. లేదంటే ఎంత వంట అయినా ఏమైనా బోళ్ళు అక్కడ ఉండేసరికి అదొక పెద్ద బర్డెన్ లాగా అనిపిస్తుంది. ఇంకా ఎంత మార్నింగ్ ఈవినింగ్ ఈ బోళ్ళు తోముకోవడం ఇదే పనితో అవుతుందండి.
మా ఛానల్ కనుక మీకు నచ్చితే మా వీడియోస్కి లైక్ ఇవ్వండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.